As well as ద్వారా ఈరోజు ఆ, అదనంగా మీకోసం ఫెసిలిటీస్ క్రియేట్ చేయడం జరుగుతున్నాయి. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ చూస్తే, కాలం చూస్తే, ఎప్పుడో ఒక ప్రాజెక్ట్ సక్సెస్ అవుతుంది ఒక పబ్లిక్ పార్ట్నర్షిప్ ఉంటుంది, ప్రైవేట్ ద్వారా కూడా బేసిక్లీ హ్యాండ్ హోల్డింగ్ ఉంటుంది. ఎందుకంటే ఆ, ప్రభుత్వం డిఫరెంట్గా వేరే రకంగా వేరే వేరే పని చేస్తుంటారు. సో ఇది ఒక ఎగ్జాంపుల్. అండ్ అందరికీ తెలుసు, ఇంకా పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా క్రియేట్ చేయాలి, గ్యాప్స్ ఉన్నాయి. సో అటువంటి పార్ట్నర్షిప్స్ జరిగితే ఖచ్చితంగా పని కూడా త్వరగా ఉంటుంది అండ్ క్వాలిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా క్రియేట్ అవుతుంది. సో ఈ సందర్భంగా నేను అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ సంవత్సరం చూస్తే డిగ్రీ కాలేజ్లో అడ్మిషన్స్ ఎక్కువగా అయినాయి. ఆల్మోస్ట్ రెండు వందల పైన అడ్మిషన్స్ జంప్ అయినాయి. ఇది ఒక ఎగ్జాంపుల్. ఈ డిగ్రీ కాలేజ్లో పబ్లిక్ ప్లస్ స్టూడెంట్స్కి ఒక నమ్మకం ఉంది. కానీ సైమల్టేనియస్గా మనము కూడా బేసిక్లీ ఫెసిలిటీస్ క్రియేట్ చేయాలి కూడా ఒక ఇండికేషన్. సో ఖచ్చితంగా ప్రిన్సిపల్ గారి ద్వారా as well as entire team ద్వారా ఎప్పుడెప్పుడు ఫాలోఅప్ చేయడం జరుగుతుంది. మనం స్టూడెంట్స్ కోసం ఏమేమి ఫెసిలిటీస్ క్రియేట్ చేయాలి, ఆ, అదే ముందుకు వెళ్తాము. అండ్ స్టూడెంట్స్కి కూడా ఒక రిక్వెస్ట్, రిసోర్సెస్ తక్కువ ఉంటే కూడా అది కన్స్ట్రెయింట్ కాదు. మీరు ఎప్పుడెప్పుడు ఒక ఆలోచన చేస్తూ ఉంటారు, ప్రైవేట్ కాలేజ్లో అది ఉంటుంది, గవర్నమెంట్ కాలేజ్లో ఇది ఉంటుంది. అది కంపారిజన్ నా పాయింట్ కాదు. ముఖ్యంగా మీరు మీ ఫ్రీ టైం, చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఆ, ఎక్కడెక్కడ రిసోర్సెస్ తక్కువ ఉన్నాయి, ఆ ఫ్యామిలీస్ నుంచి స్టూడెంట్స్ ముందుకు వెళ్ళి ఒక పై స్థానంకి వెళ్ళారు. సో మీరు కూడా బేసిక్లీ ప్రతిరోజు ఇది ఒక ఆలోచన చేయాలి. మీరు మీ పాస్ట్ గురించి ఆలోచన చేయాలి, because మీరు ఈ స్థల- ఈ స్థాయికి వచ్చారు. ఖచ్చితంగా మీరు ఆ, మీ మీ పేరెంట్స్ యాజ్ వెల్ యాజ్ మీ కృషి ద్వారా మీరు ఇక్కడికి వచ్చారు. సో ఇప్పుడు ఇంపార్టెంట్, ఇప్పుడు ఫ్యూచర్ is important, because మీకు కాంపిటీషన్ not only Andhra Pradesh ఆ, పిల్లలతో ఉంటుంది, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రంతో బేసిక్లీ మీకు కాంపిటీషన్ ఉంటుంది. సో మీరు బేసిక్లీ ఎప్పుడు సక్సెస్ అవ్వగలుగుతారు? మీరు ప్రయత్నం చేస్తేనే. సో ఇది ఒకటి రిక్వెస్ట్ మీకు. ఇప్పుడు last five six seven years నుంచి మనం ప్రతి సభలో మాట్లాడుతున్నాము. ఈ సభలో కూడా మాట్లాడాలి దట్ ఈ Instagram and Facebook and YouTube and Twitter ద్వారా కొద్దిగా డిస్ట్రాక్షన్స్ అండ్ డైవర్జన్స్ ఎక్కువగా జరుగుతున్నాయి. ప్రీవియస్గా ఫైవ్ సెవెన్ ఇయర్స్ ముందు ఇది లేదు. సో మీరు బేసికలీ మీ టైం యూటిలైజేషన్ సరిగా చేయలేకపోతే ఆ, ఎవరెవరు బేసికలీ స్టూడెంట్స్ హార్డ్ వర్క్ చేస్తారు, డిసిప్లిన్ చేసి డిసిప్లిన్గా ఉంటారో వాళ్ళు ముందుకు వెళ్ళిపోతారు. So please make a note that your time is very important, and మీకు చాలా మీకు మీ నుంచి are me father me mother నుంచి చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. వాళ్ళు ఒక బేసిక్లీ ఆశలో ఉన్నారు, మీరు డిగ్రీ కాలేజ్కి వెళ్తున్నారు, మీరు ఇక్కడ చదువుతున్నారు, తర్వాత మీకు ఒక జాబ్ వస్తుంది, భవిష్యత్తు బాగుంటుంది. కానీ ఇది ఇది అన్- ఒక ఆలోచన. ఈ ఆలోచన ఎప్పుడు సక్సెస్ అవుతుంది? మీరు శ్రమ చేస్తే, కృషి చేస్తే, హార్డ్ వర్క్ చేస్తే. సో ఇంకొక ఎగ్జాంపుల్, మీరు ఎప్పుడైనా ఒక మెడికల్ కాలేజ్ లైబ్రరీలో మీకు ఎప్పుడైనా ఒక అవకాశం దొరికితే ఒకసారి వెళ్ళాలి. మెడికల్ కాలేజ్ లైబ్రరీలో పిల్లలు ఎట్లా చదువుతారు? మార్నింగ్ నైన్ ఓ క్లాక్ వస్తారు, నైన్ నుంచి వన్ ఓ క్లాక్ సింపుల్ నాలుగు గంటల ఐదు గంటలు ఒక చైర్లో కూర్చొని చదువుతారు. One to two lunch break తీసుకుంటారు. మళ్ళీ టూ నుంచి సిక్స్ వరకు నాన్ స్టాప్ చదువుతారు. మీకు అటువంటి కెపాసిటీ ఉందా? కనీసం ఒక రెండు గంటల కూర్చోడానికి, చదవడానికి మూడు గంట? మీరు అటువంటి కెపాసిటీ డెవలప్ చేయలేకపోతే మీకు సక్సెస్ రాదు. సో దయచేసి రిసోర్సెస్ తక్కువ ఉంటే కూడా ప్రాబ్లం లేదు, but you utilize your time and make your father and mother proud. So this is what I want to say, and thank you. And definitely this college will do good. This college start was good, so definitely in the future also మంచి పేరు వస్తుంది. But it it almost it depends upon the students who are here. So thank you very much.
Chittoor జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి సావిత్రమ్మ కళాశాల విద్యార్థినులు హాస్టల్ సౌకర్యం లేక ఇబ్బందులు పడుతున్నారన్నటువంటి విషయాన్ని తెలుసుకున్నటువంటి కలెక్టర్ గారు ఇక్కడ పీపీపీ పీ ఫోర్ మోడల్లో ఒక బీసీ హాస్టల్ భవనాన్ని నిర్మించడం కోసం అనుమతి ఇవ్వడం జరిగింది. జిల్లా నుంచి ముప్పై లక్షలు ప్రభుత్వం తరపున వారు మంజూరు చేయగా, నలభై లక్షల రూపాయలు ప్రైవేటు వ్యక్తుల నుంచి వెంకటేశ్వర చౌదరి గారు, తేజమూర్తి గారు కలిసి ఈ భవనాన్ని పూర్తి చేస్తామని ముందుకు రావడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఆ భవనానికి శంకుస్థాపన చేయడం జరిగింది. సావిత్రమ్మ కళాశాల chittoor జిల్లాలో ఒక ప్రాధాన్యత కలిగినటువంటి కళాశాల. ఈ డిగ్రీ స- కళాశాలకి ఒక పేరుంది, ప్రాధాన్యత ఉంది, ప్రాశస్త్యం ఉంది. సో ఇంతటి గొప్ప కళాశాలలో సౌకర్యాలను మెరుగుపరచడం అనేది ప్రాథమిక కర్తవ్యంగా భావించి ఈరోజు ఈ హాస్టల్ భవనానికి ఏర్పాట్లు చేస్తున్నాం. ఖచ్చితంగా సావిత్రమ్మ కళాశాల భవిష్యత్తులో మంచి గుర్తింపును తీసుకొచ్చే స్థాయిలో ఇక్కడ విద్యార్థులు రాణిస్తారన్నటువంటి నమ్మకం కూడా ఉంది.
ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో అడ్మిషన్లు అంతంత మాత్రంగా ఉన్న సమయంలో ఈ కళాశాలకు ఉన్నటువంటి గుడ్విల్ కారణంగా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ అడ్మిషన్స్ పెరుగుతున్నాయి కానీ తగ్గుతున్నటువంటి పరిస్థితులు లేదు. కాబట్టి ఇక్కడ హాస్టల్ సౌకర్యము, ఇతరత్ర సౌకర్యాలు మెరుగుపరిచినట్లయితే ఇక్కడ అడ్మిషన్ సంఖ్య కూడా పెరిగి ఇక్కడ మెరిట్స్ ఎక్కువ మంది కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. దాని ద్వారా ఉత్తమ విద్యార్థులందరూ కూడా ఇక్కడ నుంచి బయటకు వచ్చి సొసైటీకి ఉపయోగపడతారన్నది ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం. కాబట్టి ఈ కార్యక్రమంలో నేను కూడా పూతలపట్టు ఎమ్మెల్యేగా బీసీ విద్యార్థుల కోసం ఈ అవకాశాన్ని కల్పించినందుకు కళాశాల యాజమాన్యానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా కలెక్టర్ గారు చొరవ తీసుకోవడంతో దాదాపుగా ఇది ఆరు నెలల్లో సంవత్సరము ఆలస్యం కావాల్సినటువంటి ఈ కార్యక్రమం రోజుల వ్యవధిలోనే మొదలైందని నేను గట్టిగా విశ్వసిస్తున్నాను.